నాయకుడు కోరుతున్నాం. ఇప్పుడు మన జిల్లా గారు, మన స్టేట్ ఆంధ్రప్రదేశ్.
ఈరోజు ముస్లిం యంగ్ మెన్ అసోసియేషన్ తరపున ప్రతి సంవత్సరం కూడా ఏదైతే కథనా కార్యక్రమం ముస్లిం పేద బాలురులకి చేస్తారో ఆ కార్యక్రమాన్ని ఈరోజు మరలా ఈ సంవత్సరం కూడా చేయటం జరిగింది. ముస్లిం యంగ్ మెన్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ జిల్లాలో ఉన్న పేద ముస్లిం అందరికి కూడా ఉచితంగా ఈ కథనా కార్యక్రమాన్ని నిర్వర్తించటం, ముఖ్యంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరినీ ఆదుకోవాలి. వారు బయట ప్రైవేటుగా డబ్బులు పెట్టి ఈ కథనాలను చేయించుకోలేకపోతున్నారు. కార్సినోమా సర్విక్స్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది తెలిసి ప్రపంచ దేశాలందరూ కూడా, ఐరోపా దేశాల్లో కూడా ఈరోజు ఈ కథనాన్ని చేయించుకోవటం విధిగా ఈరోజు పాటిస్తున్నారు. దీన్ని ఇస్లాం మతంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే దీని మీద మరి దీని గురించి చెప్పటం, మరి దీని గురించి ముస్లిమ్స్కి విధిగా ఇది చేయించాలని బోధించటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం, సంతోషమైన విషయం. ఆ రోజే ఎంతో శాస్త్రీయంగా ఇస్లాం మతం ఆ రోజు నుంచి కూడా ఆలోచించిందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు యంగ్ మెన్ ముస్లిం అసోసియేషన్ వాళ్ళు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలి. పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సేవా కార్యక్రమాలు చేయాల్సి ఉంది ప్రభుత్వాల కోసం.
ఈరోజు ముస్లిం యంగ్మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడా మన మే నెలలో ఫస్ట్ వీక్లో ఒక 10-15 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. ఇది తునికాడ నుంచి శ్రీకాకుళం దాకా 3 జిల్లాల్లో కవర్ అవుతుందండి. 3 జిల్లాల్లో మన సిటీలో తక్కువ వచ్చిన రూరల్ జిల్లా నుంచి అనేక మంది అక్కడ రూరల్ జిల్లాలో తెలీదు ఎవరు ఆపరేషన్ చేస్తారో, ఎవరు సుల్తీ కటింగ్ ఎవరు చేస్తారో, ఏ డాక్టర్ చేస్తారో తెలీదు. సిటీలో అయితే మన అహ్మద్ గారు హాస్పిటల్కి వెళ్ళి కొంతమంది చేయించుకుంటూ ఉంటారు, డాక్టర్ గారు ఫ్రీగా కూడా చేస్తూ ఉంటారు. కానీ పల్లెటూరులో అయితే ఎవరికి తెలీదు. వాళ్ళు అలాగా 15, 20, 30 సంవత్సరాలు కూడా వాళ్ళు కూడా వచ్చారండి. ఇందులో ఉన్నారు ఎక్కువ సంఖ్యలో పెద్దోళ్ళు ఉన్నారు ఈసారి. అలాగే మన క్రిస్టియన్ సోదరులు కూడా వచ్చారు, హిందూ సోదరులు కూడా మేము కూడా చేయించుకుంటామని చాలామంది ఈసార్లు వచ్చారు. పెద్దోళ్ళు 40 సంవత్సరాలు ఒక క్రిస్టియన్ సభ్యుడు కూడా మన అప్లికేషన్లో పేరు ఫిలప్ చేసుకుని వెళ్ళాడు. రేపు అతనికి చేస్తున్నా.